వందనాలండి. ఈరోజు April ఇరవై రెండు. కరుణ, కరుణ గల హృదయం కలవారే ఉండుడి అని చెప్తూ ఉంటారు కదండి. మరి కరుణ, యేసుప్రభు మన వైపు చూసినప్పుడు కరుణా హృదయంతో చూస్తాడు. ఎఫెసీయులకు రెండు నాలుగులో దేవుడు కరుణా సంపన్నుడు అని చెప్పాడు పౌలు. మనకందరికీ తెలుసు, ఆయన కరుణ లేకుంటే, ఆయన కృప లేకుంటే మనం బతకలేం. ఆయన కృప ద్వారానే మనకు రక్షణ వచ్చింది. ఆయన కృప ద్వారానే మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. మనం ఇంతగా కృప పొందుతున్నాం, కరుణ పొందుతున్నాం. మరి మనం కూడా ఇతరుల పట్ల కరుణ చూపించాలి. మానవాళిపై దేవునికి ఉన్న గొప్ప ప్రేమపై దేవుని కరుణ ఆధారపడింది. అందుకే పడిపోయిన మనిషిని తిరిగి నిలబెట్టాలని, పాపం వల్ల పోగొట్టుకున్న సమాధానాన్ని తిరిగి తేవాలని ఆయన ఆశించాడు. ఆయన కరుణ వల్ల మనకు రావాల్సిన శిక్ష మనపైకి రాకుండా చేసి తన దగ్గరికి తిరిగి రావడానికి రెండవ అవకాశం ఇచ్చాడు. యేసు ప్రభువు మనలను కూడా కరుణ కలిగి ఉండమని చెప్తూ ఉన్నాడు. మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు మీరును కనికరం గలవారై ఉండుడి అని లూకా ఆరు ముప్పై ఆరులో మనకు కనపడుతుంది. ఆయన చెప్తున్నాడు యేసు ప్రభు. ఆయనలాగా మనమును తోటి మనుషుల పట్ల కనికరం కలిగి ఉండాలి. ఇందులో అసాధారణమైన శక్తి ఉంది. మనం ఎప్పుడైతే ఇతరుల పట్ల కరుణ చూపిస్తామో దాంట్లో శక్తి ఉంది. యాక్చువల్గా ఎప్పుడైనా మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సిందే అండి ఇటువంటి విషయాలు. మనం ఎవరి పట్లన్నా కరుణ చూపిస్తే వాళ్ళు మన పట్ల చూపించే ప్రేమ అది చాలు. మరి హోషియా ప్రవక్త ద్వారా దేవుడు నేను బలిని కోరను కానీ కనికరంనే కోరుచున్నాను అన్నాడు. హోషియా ఆరు ఆరు. తనకు చేసే పరిచర్య కంటే తనతో సంబంధం కలిగి ఉండడం దేవునికి ఇష్టం. కరుణ అనేది నిబంధన ప్రేమ. దేవునితో ఉన్న సంబంధాన్ని బట్టి అనుభవించే ప్రేమను ఇతరులకు పంచగలం. దేవుడు కరుణామయుడు అని అన్నప్పుడు ఒక తండ్రి తన పిల్లల్ని ప్రేమించినట్లు ఆయన మనపై చూపే దయా కరుణ గురించి మాట్లాడుతున్నాం. ఆ కనికరమే కృప, ఆ కరుణే కృప, ఉచితంగా మనపై కుమ్మరించే కృప. దానివల్లనే ఆయనలో దీర్ఘ శాంతం శాంతం చూస్తాం. దీనివల్లనే పాపులకు తమ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడేదానికి అవకాశం దొరుకుతుంది. ఇజ్రాయేలీలు ఆయనకి ఎన్నోసార్లు కోపం తెప్పించారు, కానీ ఆయన దీర్ఘ శాంత స్వభావము వారిపైకి ఆయన ఉగ్రత రాకుండా కాపాడింది. మీరు ఆయన ఇజ్రాయెల్ చరిత్ర చూస్తే, ఇజ్రాయేలీల చరిత్ర ఎన్నిసార్లు అంటే మన బైబిల్లోనే హిస్టరీ ఉంది కదా, ఆ బుక్స్ అన్నీ చదివితే పాత నిబంధనలో ఇజ్రాయెల్ ప్రజలు అనుక్షణం ఆయనను విసిగిస్తానే ఉన్నారు. ఆయన ఎంత దీర్ఘశాంతం వహించాడంటే దాంట్లో ఆయన కృప కనపడుతుంది. వాళ్ళు పాపం చేసినప్పుడు మరీ ఎక్కువైతే శిక్షిస్తాడు, కానీ వాళ్ళని ఎప్పుడు కూడా దూరపరచుకోలేదు. వాళ్ళు తిరిగి తన దగ్గరకు వచ్చినప్పుడు సంతోషంగా చేతులు చాపి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ విధంగా దేవుడి ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. ఆయన అంతటి ప్రేమ చూపిస్తుంటే మనమేమాత్రం ఇతరుల పట్ల చూపిస్తున్నాము అనే విషయము మనం ఆలోచించాలి. ఆయన కోపం త్వరగా రాదు.
తీర్పు తీర్చుట కూడా వాయిదా వేస్తూ ఉన్నాడు. అందుకనే రెండవ రాకడ ఆలస్యం అవుతా ఉంది. అందరూ రక్షింపబడాలనే ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. కరుణ సరస్సులు కరుణా సరస్సులు ఎప్పుడు నిండుగా ఉండి కాలువలుగా పారుతూ ఉంటాయి ఆయన దగ్గర. ఆయనలోని కనికరము అందరికీ సరిపడా ఉంది. వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి నిరంతరం సరిపడేంతగా ఉంది. ఈ కనికరం మానవాళంతటికీ ప్రసరించి అందరి పాపాలను క్షమించి కృపగా మారి విమోచననిస్తుంది. దేవుని ప్రేమ కనికరానికి, కనికరము కృపకు, కృప రక్షణకు దారితీస్తాయి. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని మనం కూడా కరుణ కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, కరుణగల దేవా, మాకు కరుణ నేర్పించండి. ఇతరుల పట్ల కరుణ కలిగి ఉండేటట్టు నేర్పి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.